స్పీకర్ నిర్ణయాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే వివేక్ పేర్కొన్నారు. అన్ని ఆధారాలు ఉన్నప్పటికీ మా వాదనలను పరిగణలోకి తీసుకోకుండా ఐదుగురు పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలుగా కొనసాగుతారని ఏకవాక్యంలో ఏకపక్ష నిర్ణయం ఇచ్చారని, ఏ పార్టీ ఎమ్మెల్యేలుగా కొనసాగుతున్నా కూడా తెలపలేదన్నారు. కనీసం తమకు ఆర్డర్ కాపీ కూడా ఇవ్వలేదని తెలిపారు. ఈ విషయంపై కోర్టుకు తిరిగి వెళ్తామని, ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టమని వివేక్ పేర్కొన్నారు. పార్టీ మారినప్పుడు అధికార పార్టీ వైపు ఎందుకు కూర్చున్నారని తమ న్యాయవాదులు అడగగా వారు చెప్పిన సమాధానం వింటే ప్రజలు నవ్వుతారన్నారు. సీఎం ఆదేశాలనుసారం స్పీకర్ నిర్ణయాన్ని ప్రకటించారన్నారు. సుప్రీంకోర్టు మొట్టికాయల అనంతరం స్పీకర్ గడ్డం ప్రసాద్ తీర్పు చట్టసభలను, రాజ్యాంగాన్ని అవహేళన చేసినట్టు ఉందన్నారు. కనీసం తీర్పు కాపీ కూడా తమకు ఇవ్వకపోవడం విచారకరమన్నారు.
చేసినటువంటి ఎమ్మెల్యేలు ఎవరైతే డిస్క్వాలిఫైకి అర్హ అర్హులైనారో అనర్హు అనర్హులుగా ప్రకటించడానికి అవకాశం ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అయితే ఉన్నారో ఎవరైనా సరే ఈ యొక్క ప్రొసీజర్ అంతా కూడా సాడే పొడిగించనీకి, ఈ యొక్క ప్రొసీడింగ్స్ ని మరి సాగదీయడానికి, ఈ ప్రొసీడింగ్స్ ని మధ్య కొంచెం ఇంకా పోస్ట్పోన్ చేయడానికి ప్రయత్నం చేస్తే తక్షణం వారిపైన ఇమీడియట్ గా మీరు చర్య తీసుకోవచ్చు అని చెప్పి, చర్య తీసుకోవాలని చెప్పి సుప్రీంకోర్టు డైరెక్షన్ చేయడం జరిగింది. ఈ రోజు వారికి కూడా రిప్లై లేదు. కడియం శ్రీహరి గారి విషయంలో, దానం నాగేందర్ గారి విషయంలో. అంటే వారు ఈ ఒక్క అంత ప్రొసీజర్తో సంబంధం లేకుండా వారు ఇంకా కాలయాపన చేసే ప్రయత్నం చేస్తున్నారని స్పష్టంగా తెలియజేసినప్పుడు ఇమీడియట్ గా వారిద్దరి పైన మరి సస్పెన్షన్ చేయాల్సిన అవసరం ఉండే, వారిని అర్హులుగా ప్రకటించాల్సినటువంటి మరి చట్ట ప్రకారంగా, రాజ్యాంగం ప్రకారంగా, న్యాయస్థానం ఇచ్చినటువంటి డైరెక్షన్స్ ప్రకారంగా నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉండే. అది అలాగనే పెండింగ్ పెట్టారు. ఈరోజు ఇదంతా అయిన తర్వాత కూడా ఈ ఐదుగురు శాసనసభ్యుల యొక్క అనర్హత పిటిషన్ మేము వేసినామో దాన్ని డిస్క్వాలిఫై, దాన్ని డిస్మిస్ చేస్తూ ఒక్కొక్క చిన్నగా ఒక ఒక్కొక్క అర నిమిషం స్టేట్మెంట్ ఇచ్చేసి స్పీకర్ గారు, మరి ట్రిబ్యునల్ చైర్మన్ గా వ్యవహరిస్తున్నటువంటి స్పీకర్ గారు మరి ఐదుగురు సభ్యులది చదివి ఈ యొక్క శాసనసభ్యులు తన శాసనసభ్యత్వ సభ్యులుగా కొనసాగుతారు వారి నియోజకవర్గం పేరు చెప్పి వారిపైన ఎలాంటి మరి ఏ ఏ ఏ కారణంతో చేస్తున్నారని ఎలాంటి చెప్పకుండా, స్పష్టత ఇవ్వకుండా, ఏ పార్టీ తరపున మరి కంటిన్యూ అవుతున్నా కూడా చెప్పకుండా జస్ట్ సింగిల్ లైన్ స్టేట్మెంట్ ఇచ్చేసి మరి మా ఆ యొక్క జడ్జ్మెంట్ కాపీని ఇవ్వమని చెప్తే మరి అప్లోడ్ చేస్తామని చెప్పినారు, కానీ మా చేతికి ఇవ్వలేదు.